Thank you. వేదికను అలంకరించిన పెద్దలు జయసుధ గారు కూడా వచ్చారు. It's a great gesture madam. ఎందుకంటే ఒక చిన్న సినిమా,
ఆ లైట్ ఏందో వేస్ట్ లంజాలు.
నాకు బాబ్జీ ఫోన్ చేసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఏమిటంటే చాలామందిని పిలిచాను సార్, ఎవరు రావట్లేదు, కనీసం మీరైనా రండి అన్నాడు. అందుకైనా రావాలనిపించి వచ్చాను నేను. మీరు కూడా వచ్చారు, భరద్వాజ్ గారు వచ్చారు, సినీ ప్రముఖులు, మిగతా చాలామంది రాజకీయ నాయకులు వచ్చారు. సంతోషం. బాబ్జీ సినిమాలు ఒక ఈ పోలీస్ హెచ్చరిక తప్ప అన్ని సినిమాల్లోనూ నేను చాలా మంచి మంచి పాత్రలు వేశాను. అతని తపన, తాపత్రయం నిజంగా నల్లపూసలు ఇంటి పేరు చేసుకున్న వాడు.
అమ్మా, ఇక్కడ ఆడియో లేదు. ఆ కలర్లేమో ఒక్కొక్కటి ఒక్కొక్క రంగు.
ఎందుకంటే నల్లపూసలు నాది చాలా అంటే ఒక చాలా కమర్షియల్ విలన్ నెగిటివ్ క్యారెక్టర్ అన్నమాట.
ఇక్కడ ఆడియో లేదు, రావట్లేదు. ఇంకొకటి ఏమో ఆడియో కింద బాక్స్ పనిచేయట్లేదు, పైన ఏమో రంగులు ఏ కలర్లో ఉన్నాయి.
One of the best character in my career Nallapusal.
ఒకటి సగం ఎల్లో ఉంది, సగం వైట్ కలర్ ఉంది.
అలాంటి బాబ్జీ ఇవాళ సందేశాత్మక చిత్రం పోలీసు వారి హెచ్చరిక. అలాగే మన రఘుపతి వెంకయ్య, ఎవ్వరూ సాహసించని మన సినీ పితామహుడు రఘుపతి వెంకయ్య గారి జీవిత చరిత్ర చాలా అష్టకష్టాలు పడి తీశాడు. అందులో కూడా నేను ఒక చాలా ప్రధాన పాత్ర ధరించాను. ఖచ్చితంగా పోలీసు వారి హెచ్చరిక అతని జీవితంలో ఒక టర్నింగ్ తీసుకొస్తున్న వాళ్ళ అబ్బాయి కూడా మా ఆశీస్సులు, అతను హీరోగా ఎంటర్ అవుతున్నట్ట. చాలా సంతోషం. పాట చాలా బాగుంది మిస్టర్ వేణుగారు, చాలా సాహిత్యం. అక్కడ శ్రీశ్రీని జాషువాని కలిపి ఈ పాట చాలా స్ఫురింపజేశాడనమాట. శ్రీశ్రీ గుర్తొచ్చారు, జాషువా గారు గుర్తొచ్చారు, వేణుగారు సాహిత్యంలో. చాలా సంతోషం. భవిష్యత్ మంచి భవిష్యత్ వేణుగారికి ఉండాలని. అలాగే సింగర్ బాగా పాడాడు, మ్యూజిక్ డైరెక్టర్ వాళ్ళందరికీ వేణుగారు సాహిత్యం చాలా బాగుంది. God bless you. So ఈ సినిమా ఖచ్చితంగా ఒక సినిమా ఆడితే దాదాపు 100 నుంచి 200 మంది చిన్న సినిమా ఆడితే బతుకుతారు. ముఖ్యంగా బలం వస్తుంది నల్లపూసల బాబ్జీకి. ఖచ్చితంగా మీరు దీన్ని ఆదరించండి, ఆశీర్వదించండి, సినిమా హిట్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన బాబ్జీకి, ఎందుకంటే చాలా రోజులు కనపడలేదు బాబ్జీ, ఇలా ఒక వెరైటీ సినిమాతో కనపడుతున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. All the best, God bless you. అలాగే ఈ సినిమా రెండో పాట ఏంటమ్మా? అమ్మో అమ్మో సాంగ్ 2 లాంచ్.